People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అరెస్టుకు కారణాలు తెలపడం తప్పనిసరి, ఉల్లంఘిస్తే అదే బెయిల్కు ఆధారం. అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు. ప్రముఖ కథక్ నృత్యకారిణి కన్నుమూత. వక్ఫ్'పై భగ్గుమన్న బెంగాల్.పలు జిల్లాల్లో హింసాత్మక దాడులు, ముగ్గురి మృతి. ట్రంప్ కీలక నిర్ణయం, స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లకు సుంకాల నుంచి మినహాయింపు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ దూకుడు, సోనియా, రాహుల్ ఆస్తుల జప్తు, ఢిల్లీ, ముంబై, లక్నో ఆస్తులపై నోటీసులు.
రాజ్యాంగంలోని ఇరవై రెండు ఒకటి అధికరణ ప్రకారం అరెస్టు చేసిన సమయంలో నిందితుడికి అందుకు గల కారణాలు తెలపడం తప్పనిసరని అలహాబాద్ హైకోర్టు ఇటీవల ఓ తీర్పులో స్పష్టం చేసింది. బెయిల్ ఇవ్వడానికి చట్టపరమైన అభ్యంతరాలు ఉన్నప్పటికీ రాజ్యాంగ ఉల్లంఘనే బెయిల్ మంజూరుకు ప్రధాన కారణంగా నిలుస్తుందని తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ మెజిస్ట్రేట్ నిరుడు డిసెంబర్లో ఇచ్చిన ఉత్తర్వును పక్కన పెట్టిన హైకోర్టు తనను అరెస్టు చేయడానికి కారణాలేమిటో తనకు తెలియజేయలేదన్న పిటిషనర్ వాదనను ప్రధానంగా ప్రస్తావించింది. మంజిత్ సింగ్ అనే వ్యక్తిపై రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. డిసెంబర్ ఇరవై ఆరున పిటిషనర్ను అరెస్టు చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా ప్రింటెడ్ రిమాండ్ ద్వారా నిందితుడిని జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు. అరెస్టుకు గల కారణాలను తెలియజేయకుండా తనను జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారని మంజిత్ సింగ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ మహేష్ చంద్ర త్రిపాఠి, జస్టిస్ ప్రశాంత్ కుమార్తో కూడిన ధర్మాసనం మెజిస్ట్రేట్ ఉత్తర్వులను తప్పుపట్టింది. అరెస్టుకు గల కారణాలను తెలియజేయటం రాజ్యాంగంలోని ఇరవై రెండు ఒకటి అధికరణ కింద తప్పనిసరని తెలిపింది. నిందితుడిని రిమాండ్కు తరలించే ముందు ఆ వ్యక్తికి గల రక్షణలను నిర్ధారించుకోవాల్సిన బాధ్యత మెజిస్ట్రేట్కు ఉంటుందని హైకోర్టుకు స్పష్టం చేసింది. ఇరవై రెండు ఒకటి అధికరణ ఉల్లంఘన జరిగినట్లు తేలినప్పుడు తక్షణమే నిందితుడిని విడుదలకు ఆదేశాలు జారీ చేయాల్సిన బాధ్యత కోర్టుకు ఉందని తెలిపింది.
బెయిల్ మంజూరు చేసేందుకు చట్టపరమైన ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరవై రెండు ఒకటి అధికరణ ఉల్లంఘనే బెయిల్ మంజూరుకు ప్రధాన ఆధారంగా చూడాలని ధర్మాసనం పేర్కొంది. అరెస్ట్ అయిన వ్యక్తులకు అర్థమయ్యే రీతిలో ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో లిఖితపూర్వకంగా సమాచారం అందజేయాల్సిన తప్పనిసరి బాధ్యత పోలీసులకు ఉంటుందని చెప్పింది. ఈ కేసులో పిటిషనర్కు బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ నలభై ఏడు కింద తన అరెస్టుకు గల కారణాలు అందజేయలేదని, కారణాలు లేని అరెస్టు మెమోను మాత్రమే అందజేశారని కోర్టు తెలిపింది. అరెస్టు చేసిన వ్యక్తిని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచినప్పుడు ఇరవై రెండు ఒకటి అధికరణ కింద నిబంధనలు పాటించారో లేదో నిర్ధారించుకోవాల్సిన బాధ్యత మెజిస్ట్రేట్కు ఉంటుందని, దాని ఉల్లంఘన జరిగిందని నిర్ధారించుకున్న వెంటనే నిందితుడిని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని తెలిపింది. ఇతర బెయిల్ నిబంధనలు ఎలా ఉన్నప్పటికీ ఇదే బెయిల్ మంజూరుకు ప్రధాన ఆధారంగా మారుతుందని హైకోర్టు వివరించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున మెజిస్ట్రేట్ జారీ చేసిన ఉత్తర్వులను పక్కన పెడుతూ ఏప్రిల్ తొమ్మిదిన తీర్పు ఇచ్చిన హైకోర్టు పిటిషనర్ అరెస్టును కొట్టివేసింది. ప్రముఖ కథక్ నృత్యకారిణి కుముదిని లిఖియా కన్నుమూశారు. ప్రస్తుతం ఆమె వయస్సు తొంభై ఐదేళ్లు. వృద్ధాప్య సంబంధ అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె శనివారం ఉదయం అహ్మదాబాద్లోని తన నివాసంలో మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కుముదిని గుజరాత్లోని అహ్మదాబాద్లో పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించారు. కథక్ నృత్య కళారూపాన్ని ప్రజలకు తీసుకుని వెళ్లేందుకు పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆమె అహ్మదాబాద్లో కదంబ సెంటర్ ఫర్ డాన్స్ సంస్థను స్థాపించారు. ఇందులో ఆమె చేసిన కృషికి గాను రెండు వేల ఇరవై ఐదులో భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది. అంతకుముందే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులను కూడా కుముదిని అందుకున్నారు. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా శుక్రవారం పశ్చిమ బెంగాల్లో మొదలైన నిరసనలు శనివారం మరింత హింసాత్మకంగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గురు మృతి చెందారు. పలు జిల్లాల్లో ఓ వర్గం ఇండ్లను దుండగులు, నిరసనకారులు టార్గెట్ చేస్తున్నట్లు తెలిసింది. శనివారం జాఫ్రాబాద్లో కొంతమంది దుండగులు ఓ ఇంట్లోకి చొరబడి తండ్రి కొడుకులపై మారణాయుధాలతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఆ ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు జిల్లా పోలీసు అధికారి తెలిపారు. ధూలియానాలో బుల్లెట్ల గాయాలతో ఓ వ్యక్తి మరణించినట్లు పోలీసులు తెలిపారు. ముర్షీదాబాద్లో పోలీసులు దాదాపు నూట పది మందిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు కేంద్రం తీసుకువచ్చిన వివాదాస్పద వక్ఫ్ సవరణ చట్టాన్ని పశ్చిమ బెంగాల్లో అమలు చేయబోమని ఆ రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ మరోసారి ప్రకటించారు. అన్ని మతాలకు చెందిన వారు ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉపసంహరించాలనే డిమాండ్తో త్రిపురలోని ఉనకోటి జిల్లాలో శనివారం జరిగిన నిరసనలు హింసాత్మకంగా మారాయి. కుబ్జర్ ప్రాంతంలో నిరసనకారుల దాడిలో పోలీసు అధికారి సహా పద్దెనిమిది మంది పోలీసులు గాయపడినట్లు పోలీసులు తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పలు ఎలక్ట్రానిక్స్ వస్తువులను సుంకం నుంచి మినహాయించినట్లు ట్రంప్ పరిపాలన ప్రకటించింది. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్ చిప్స్ కు మినహాయింపు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం సాధారణ వినియోగదారులకు సైతం ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. ట్రంప్ పరిపాలన సుంకాలను యథావిధిగా అమలు చేస్తే ఆయా వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉండేది. ప్రస్తుతం అవే ధరలు కొనసాగే అవకాశం ఉంది. U S Customs and Border Protection Department ప్రకారం అనేక వస్తువులకు సుంకాల నుంచి మినహాయింపు ఇచ్చింది. ఇందులో ప్రధానంగా smart phones, laptops, semiconductor manufacturing machines, flat panel monitors తో పాటు పలు వస్తువులకు మినహాయింపు ఇచ్చింది. ఈ నిర్ణయంతో యాపిల్, శాంసంగ్ వంటి బడా టెక్ కంపెనీలకు ఎంతో ఊరట కలగనుంది. ఎందుకంటే ఆయా కంపెనీల ఉత్పత్తులు చాలా వరకు అమెరికాలో తయారయ్యే అవకాశం లేదు. ఇతర దేశాల నుంచి మాత్రమే ఆయా కంపెనీలు దిగుమతి చేసుకుంటాయి. ఆయా ఉత్పత్తులకు అమెరికాలో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కానీ అవి ఎక్కువ చైనా, కొరియా, వియత్నాం ఇతర దేశాల్లో ఉత్పత్తి అవుతూ ఉంటాయి. వీటిపై ఎక్కువ పన్నులు విధించినట్లయితే కంపెనీలు నష్టపోయే అవకాశం ఉండటంతో పాటు వినియోగదారుల సైతం అదనపు భారం పడే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ట్రంప్ సర్కారు వాటిని సుంకాల నుంచి మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించింది. నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించిన ఆస్తుల జప్తు ప్రక్రియను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శనివారం ప్రారంభించింది. సోనియా, రాహుల్ గాంధీ యజమానులుగా ఉన్న యంగ్ ఇండియన్ లిమిటెడ్ ఆధీనంలోని అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ కు చెందిన ఢిల్లీ, ముంబై, లక్నోలోని ఆస్తుల్లో ఉంటున్న కంపెనీలు, వ్యక్తులకు ఏప్రిల్ పదకొండున ఈడీ నోటీసులు జారీ చేసింది. ఒకప్పుడు నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికను ప్రచురించిన ఏజేఎల్ను స్వాధీనం చేసుకోవడంలో ఆర్థిక అక్రమాలు, నిధుల దుర్వినియోగం జరిగినట్లు వచ్చిన ఆరోపణలపై ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేసింది. బీజేపీ నాయకుడు డాక్టర్ సుబ్రహ్మణ్యన్ స్వామి దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదైంది. రెండు వేల కోట్ల రూపాయల మేర విలువైన ఆస్తులను దక్కించుకోవాలన్న దురుద్దేశంతో ఏజేఎల్ ఆస్తులను యంగ్ ఇండియా స్వాధీనం చేసుకుందని డాక్టర్ స్వామి తన ఫిర్యాదులో ఆరోపించారు. ఏజేఎల్ ఆస్తులకు సంబంధించిన తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగినట్లు తమ దర్యాప్తులో తేలిందని ఈడీ ఇదివరకు ప్రకటించింది. తదుపరి చర్యల్లో భాగంగా ఆస్తుల జప్తు చర్యలను దర్యాప్తు సంస్థ ప్రారంభించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఆరు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల విలువైన ఢిల్లీ, ముంబై, లక్నోలోని స్థిరాస్తులతో పాటు తొంభై పాయింట్ రెండు కోట్ల విలువైన ఏజేఎల్ షేర్లను ఈడీ ప్రాథమికంగా దర్యాప్తు చేసింది. ముంబైలోని హెరాల్డ్ హౌస్లో ఉంటున్న జిందాల్ సౌత్ వెస్ట్ ప్రాజెక్టులను ఈడీ తాజాగా నోటీసులు జారీ చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.